ఏపీలో వాట్సాప్ గవర్నెన్స్, ప్రజలు ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్ళనక్కర్లేదు, నంబర్ ఇదే. ఎలాగంటే, దేశంలో తొలిసారిగా ఏపీ ప్రభుత్వం పౌర సేవలు అందించేందుకు వాట్సాప్ గవర్నెన్స్ను తీసుకొచ్చింది. ఈ సేవలను ఉండవల్లిలోని నివాసంలోని మంత్రి నారా లోకేష్ గారు ప్రారంభించారు. దీనికోసం రాష్ట్ర ప్రభుత్వం అధికారిక WhatsApp number nine double five two three double zero double zero నైన్ను కేటాయించింది. ప్రభుత్వ తొలి దశలో మొత్తం నూట అరవై ఒక్క రకాల పౌర సేవలను అందించనుంది. రెండో విడతలో మరిన్ని సేవలను అందుబాటులోకి రానున్నాయి. ఆ వివరాలు ఇలా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజలకు తీపి కబురును అందించింది. రాష్ట్రంలో పౌర సేవలు అందించేందుకు, ప్రజలు నుంచి వినతులు స్వీకరించేందుకు, వారికి అవసరమైన సమాచారాన్ని చేరవేసేందుకు వీలుగా వాట్సాప్ పరిపాలన, వాట్సాప్ గవర్నెన్స్ ప్రారంభమైంది. మన మనమిత్ర పేరుతో మంత్రి నారా లోకేష్ గారు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. తొలి దశలో మొత్తం నూట అరవై ఒక్క రకాల పౌర సేవల్ని అందుబాటులోకి తీసుకొచ్చారు. రెండో దశలో మొత్తం మూడు వందల పైకు సేవల్ని అందుబాటులోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తామని ప్రభుత్వం తెలిపింది. తొలి విడతలో దేవాదాయ, ఇంధన, ఏపీఎస్ఆర్టీసీ, రెవెన్యూ, మున్సిపల్ తదితర శాఖల్లో ప్రారంభంలో ఈ సేవలను ప్రారంభం చేశారు. ఈ మేరకు అధికారిక వాట్సాప్ నంబర్ను కేటాయించడం జరిగింది. అధికారిక WhatsApp number nine double five two three double zero double zero nine. ఈ అకౌంట్కు వెరిఫైడ్ ట్యాగ్ టిక్ మార్క్ కూడా ఉంటుంది. వాట్సాప్ సేవలతో ప్రజలకు ప్రజా ధృవపత్రాల కోసం ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం ఉండదు. అలాగే ప్రభుత్వం ఏదైనా సమాచారాన్ని ప్రజలకు పంపించేందుకు ఈ వాట్సాప్ అకౌంట్ నుంచి కోట్ల మందికి మెసేజ్లు పంపిస్తుంది. ఉదాహరణకు వర్షాలు, వరదలు, విద్యుత్ మరమ్మతులు, ఎమర్జెన్సీ, హెల్త్, పర్యాటకం, వ్యవసాయం, మౌలిక వసతుల అభివృద్ధి వంటి సమాచారాన్ని అందిస్తారు. ప్రజలు తమ వినతుల్ని, ఫిర్యాదుల్ని ఈ వాట్సాప్ నంబరు మెసేజ్ చేసిన వెంటనే ఓ లింక్ వస్తుంది. వెంటనే అందులో పేరు, మొబైల్ నంబర్, అడ్రస్ నమోదు చేయాలి. వారి వినతి సమస్య ఏంటో టైప్ చేసి ఉంటుంది టైప్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియ తర్వాత వారికి ఒక రెఫరల్ నంబర్ పంపిస్తారు. దాని ద్వారా ప్రజలకు తమ వినతికి సంబంధించిన స్టేషన్ స్టేటస్ను చూడవచ్చు అన్నమాట. ప్రభుత్వం జారీ చేసే సర్టిఫికెట్లు, ఆదాయం, ఈడబ్ల్యూఎస్ కూడా వాట్సాప్ ద్వారా తీసుకోవచ్చు. సీఎం రిలీఫ్ ఫండ్ స్టేటస్ చూసుకోవచ్చు. కరెంట్ బిల్, ఆస్తి పన్నుల్ని కూడా చెల్లించవచ్చు. అలాగే రెవెన్యూ శాఖకు సంబంధించి ల్యాండ్ రికార్డుల్ని కూడా తీసు తీసుకోవచ్చు. ప్రభుత్వ సంక్షేమ పథకాల నుంచి ఇతర అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన అర్హత ప్ర పథకాల ప్రయోజనాలు ఏంటో ఈ వాట్సాప్ నంబర్ ద్వారా కూడా తెలుసుకోవచ్చు. అలాగే ఆలయాల్లో దర్శనాలు, వసతి గదులు, విరాళాలు అందజేయడం వంటి సేవలు కూడా అందుబాటులో ఉన్నాయి. ఏపీఎస్ఆర్టీసీ సేవల్ని కూడా పొందవచ్చు. ప్రధానంగా ticket booking, cancellation, service refund, journey reminder, tracking service, feedback వంటి సేవలు పొందవచ్చు. ఈ వాట్సాప్ సేవలకు సంబంధించి ప్రజల సమాచారం సైబర్ నేరగాల చేతకు చిక్కకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులకు సూచించారు. ఈ మేరకు ఫోరెన్సిక్ సైబర్ సెక్యూరిటీని బలోపేతం చేయాలని సూచనలు చేశారు. వాట్సాప్ ద్వారా సేవలు అందించేందుకు గతేడాది అక్టోబర్ ఇరవై రెండున మెటాతో ఒప్పందం చేసుకున్న సంగతి మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఏదేమైనప్పటికీ ఈ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ప్రజలకు సర్టిఫికేట్ల అందజేతలో కొద్దిగా మెరుగనే చెప్పుకోవచ్చు.